Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
So పైల్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే బ్లడ్ పడుతూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, కూర్చోడానికి కూడా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది వాళ్ళకి.
Right. Right.
So main reasons ఏముంటాయి సార్, అండ్ దాని నుండి బయటపడాలంటే ఏం చేయాలి, At the same time మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
Right. రైట్. సో పైల్స్ అంటే ఏం లేదండి, సింపుల్గా మనము ఇంటర్నెట్ ఓపెన్ చేసి చూస్తే పైల్స్ అని కొడితే చాలా మెటీరియల్ వస్తుంది అనమాట. దీంట్లో ninety nine percent of the information fake information.
Okay.
So ఎవరన్నా పైల్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా ఫస్ట్ డయాగ్నోజ్ చేసి తర్వాత ట్రీట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో పైల్స్ అంటే ఏం లేదు, సింపుల్గా <clears throat> మనం ప్రతి ఒక్క బాడీకి బ్లడ్ సప్లై ఉంటుంది. మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి బ్లడ్ సప్లై ఉంటుంది అనమాట. మనకు లంగ్స్ నుంచి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ప్రతి ఒక్క పార్ట్కి సప్లై చేయాలి.
సప్లై అవుతుంది.
అది సప్లై చేసేదాన్ని మనం ఆర్టరీ అంటాం, పైప్ని ఆర్టరీ అంటాం అనమాట. ఒక్కసారి ఆర్టరీ ఆక్సిజనేటెడ్ బ్లడ్ సప్లై చేసినప్పుడు అక్కడ ఉన్న టిష్యూ ఆక్సిజన్ని యూజ్ చేసుకొని కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పంపిస్తుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ని మనం బాడీలోంచి తీసేసేది ఏంటంటే వీన్స్ అంటాం. అంటే ఆర్టరీస్ వీన్స్ అనేవి చిన్న పైపులు అంతే. ఆక్సిజన్ బ్లడ్ని సప్లై చేసేది ఆర్టరీ అంటాము. ఒకవేళ ఆక్సిజన్ అంతా యూజ్ అయిపోయిన తర్వాత డీఆక్సిజనేటెడ్ బ్లడ్ని ఒక పార్ట్లోంచి బయటికి తీసుకొని వచ్చే బ్లడ్ వెజల్ని వీన్ అంటాం అనమాట.
ఓకే.
మన బాడీలో ప్రతి ఒక్క పార్ట్కి ఏ పార్ట్ అన్నా చెప్పండి ఆర్టీరియల్ సప్లై ఉంటుంది, వీనస్ డ్రైనేజ్ అంటుంది. అంటే ఆక్సిజన్ రిచ్ బ్లడ్ సప్లై చేయాలి, ఆక్సిజన్ తగ్గిపోయిన బ్లడ్ బాడీలో ఆ పార్ట్లోంచి తీసేయాలి. అట్లనే మన యానల్ కెనాల్ ఎక్కడైతే మోషన్ పోతామో ఆ ఏరియాలో కూడా ఆర్టీరియల్ సప్లై ఉంటుంది, వీనస్ డ్రైనేజ్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ వీన్స్ ఏదైతే ఆ చెడు రక్తాన్ని లేకపోతే డీఆక్సిజనేటెడ్ బ్లడ్ని ఆ పార్ట్ నుంచి బయటికి తీసుకొని వస్తాయో అవి ఎన్లార్జ్ అయిపోతే దాన్నే మనము పైల్స్ అంటాం అనమాట.
ఓకే.
లేకపోతే హెమరాయిడ్స్, సైంటిఫిక్గా హెమరాయిడ్స్ అంటాం, కామన్ లాంగ్వేజ్లో పైల్స్ అంటాం అనమాట. ఈ పైల్స్ అనేవి మెయిన్గా టూ టైప్స్ ఉంటాయి మనకు హ్యూమన్ బీయింగ్స్లో. ఒకటి ఇంటర్నల్ పైల్స్ అంటాం, ఎక్స్టర్నల్ పైల్స్ అంటాం. ఇంటర్నల్ పైల్స్ అంటే ఏంటంటే యానల్ కెనాల్ లోపల ఉన్న పైల్స్. ఎక్స్టర్నల్ పైల్స్ అంటే ఏంటంటే యానల్ కెనాల్ బయట ఉన్న పైల్స్ అనమాట. సో దీన్ని ఒక మనిషి ఇంటర్నల్ పైల్స్ ఉన్నాయా ఎక్స్టర్నల్ పైల్స్ ఉన్నాయా అని ఎలా గుర్తుపట్టాలి అంటే ఇంటర్నల్ పైల్స్ ఉన్నప్పుడు పెయిన్ ఉండదు, బ్లీడింగ్ మాత్రం బాగుంటుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఎక్స్టర్నల్ పైల్స్ ఉన్నప్పుడు బ్లీడింగ్ తక్కువ ఉంటుంది, బట్ సివియర్ పెయిన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే external part of the anal కెనాల్లోనే nerve supply ఉంటుంది, ఇంటర్నల్ పార్ట్లో నర్వ్ సప్లై ఉండదు. ఎప్పుడైతే నర్వ్ సప్లై ఉండదో పెయిన్ తెలియదు అనమాట. సో ఎక్స్టర్నల్ పైల్స్లో పెయిన్ ఉంటుంది, ఇంటర్నల్ పైల్స్లో పెయిన్ ఉండదు అనమాట.
బ్లీడింగ్ ఎలా ఉంటుందంటే ఎక్స్టర్నల్ పైల్స్లో చాలా తక్కువ బ్లీడింగ్ ఉంటుంది, పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఇంటర్నల్ పైల్స్లో బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, పెయిన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట.
తక్కువ ఉంటుంది. ఓకే.
కొంతమందికి జస్ట్ రా సెన్సేషన్ ఉంటుంది అంతే, బట్ బ్లీడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. డ్రాప్స్ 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 బ్లడ్ పడుతుంది అనమాట. అదేవిధంగా ఇంటర్నల్ పైల్స్లో డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయన్నమాట. First grade, second grade, third grade, fourth grade అని. ఫస్ట్ గ్రేడ్ అంటే ఏంటంటే first grade of internal piles, piles అనేవి ఇంటర్నల్గా ఉంటే బయటికి కనపడవు, అసలు రావు.
కనిపి ఓకే.
సెకండ్ గ్రేడ్లో ఏమవుతుందంటే పైల్స్ అనేవి ఉంటాయి, మోషన్ పోయేటప్పుడు బయటకు వస్తాయి. మోషన్ పోయేది ఆగిపోయిన తర్వాత పైల్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. దాన్ని సెకండ్ గ్రేడ్ అంటాం. థర్డ్ గ్రేడ్లో ఏమవుతుందంటే పైల్స్ అనేవి మోషన్ పోయేటప్పుడు బయటకు వస్తాయి, బట్ అవంతకవే లోపల పోవు. వీళ్ళు మాన్యువల్గా పుష్ చేస్తారనమాట వేలుతో, అది థర్డ్ డిగ్రీ పైల్స్ అంటాం అనమాట.
ఓకే ఓకే
ఫోర్త్ డిగ్రీ పైల్స్ అంటే బయటకు వస్తాయి, బట్ పుష్ చేసినా కూడా పోవు అనమాట. సో దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ని బట్టి మనము అది ఫస్ట్ డిగ్రీనా, సెకండ్ డిగ్రీనా, థర్డ్ డిగ్రీనా, ఫోర్త్ డిగ్రీనా, ఇంటర్నల్ పైల్సా, ఎక్స్టర్నల్ పైల్స్ అని డిసైడ్ చేస్తామన్నమాట.
ఓకే. సో దీని నుండి బయటపడాలంటే what are the అంటే ఫుడ్ సోర్సెస్లో లేదంటే ఏమైనా ఉంటుందా, లేదంటే దాని నుండి బయటపడాలంటే అండ్ మళ్ళీ రాకుండా ఉండాలంటే most probably?
Right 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 piles రావడానికి ఫస్ట్ మనం రీజన్ అనేది ఐడెంటిఫై చేయాలి. సో పైల్స్ రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ పెరుగుతుందో, మెయిన్ రీజన్ వచ్చి కాన్స్టిపేషన్.
Okay
ఎప్పుడైతే మోషన్ సరిగా పోకుండా స్టూల్ అనేది గట్టిగా ఉంటుందో అప్పుడు పైల్స్ అనేవి వస్తాయి. సో ఎక్కువ విమెన్లో వస్తాయి అనమాట. ఎందుకు అంటే వాళ్ళకు ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ పెరుగుతుంది, ఆ ప్రెషర్ వల్ల పైల్స్ వస్తాయి.
ఓకే.
విమెన్లో ట్యూమర్స్ ఎక్కువ, సో ఓవేరియన్ ట్యూమర్స్ కానీ లేకపోతే గర్భసంచికి సంబంధించి యూట్రైన్ ట్యూమర్స్ కానీ ఎక్కువ అనమాట.
యూరే
ఎప్పుడైతే ట్యూమర్స్ అన్నీ ఉంటాయో సో పైల్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
అది కాకుండా life style, sedentary life style ఉండడము, కదలకపోవడం, ఎక్కువసేపు ఒకటే దగ్గర నిల్చుకోవడము, ఇవన్నీ అవాయిడ్ చేస్తే పైల్స్ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. అంతేకాకుండా హోమియోపతిలో పైల్స్ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. అవి ఇంటర్నల్ పైల్స్ కానీ, ఎక్స్టర్నల్ పైల్స్ కానీ, first degree, second degree, third degree అన్నిటికీ మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. పైల్స్లో ఎలా ఉంటుందంటే హోమియోపతి ట్రీట్మెంటు చాలా సేఫ్గా ఉంటుంది. మనం ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా పైల్స్ని కంప్లీట్గా తగ్గించుకునే ఛాన్స్ ఉంటుంది. పైల్స్ అనేవి వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీరు ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ కంటే హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది. మనం హోమియోపతిలో పైల్స్ని ఏంటంటే కంప్లీట్గా క్యూర్ చే చేయొచ్చు అనమాట. మీ యానల్ కెనాల్ ముందు ఎలా ఉందో అలానే తీసుకోవాలి, దాన్ని క్యూర్ అనమాట.
okay
సో మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు మనం. కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అని ఉంటుంది హోమియోపతిలో. ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ పైల్స్ వచ్చే ఛాన్స్ తగ్గిపోతుంది. సో చాలా కేసెస్లో కంప్లీట్ క్యూర్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు హోమియోపతి యూస్ చేసి.
okay done sir, thank you so much.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.